కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. కృష్ణం వందే జగద్గురుం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్త్యై పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ శ్రీకృష్ణ భగవాను యొక్క దివ్య చరణ సన్నిధానమునకు అనంతకోటి దాసోహాలు సమర్పిస్తూ అస్మతు ఆచార్యులైనటువంటి యొక్క శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామి వారి యొక్క దివ్య చరణాన్ని సేవిస్తూ శ్రీమద్భాగవత సప్తాహ జ్ఞాన యజ్ఞానికి పరిపుష్టిని కలిగింపజేసేటువంటి యొక్క పెద్దలు వాసుదేవ ద్వాదశాక్షరీ మంత్రాన్ని అనుగ్రహిస్తున్నటువంటి యొక్క స్వామిని స్వాగతిస్తూ శ్రీమద్భాగవత జ్ఞాన రసయజ్ఞానికి చక్కనైనటువంటి యొక్క వాయిద్య సహకారాన్ని అందిస్తూ కీర్తన అమృతాన్ని అందింపజేస్తున్న భగవద్బంధువులు భాగవతోత్తముల్ని కూడా స్వాగతిస్తూ సేవిస్తూ అత్యంత ప్రేమతో భక్తితో శ్రద్ధతో శ్రీమద్భాగవత జ్ఞాన యజ్ఞాన్ని శ్రవణం చేయాలనే కోరికతోని వచ్చినటువంటి యొక్క భగవద్బంధువుల్ని భాగవతోత్తముల్ని భక్తుల్ని స్వాగతింపజేస్తూ శ్రీమద్భాగవతానికి పేరేమిటి అంటే బాగు చేసే గ్రంథము అని పేరు. మత్స్య పురాణానికి మత్స్యావతారాన్ని గురించి, మత్స్యావతార వైభవాన్ని గురించి చెప్పారు గనక, అలాగే కూర్మావతార విశేషాన్ని గురించి చెప్పింది కనుక దాని పేరు కూర్మ పురాణమైంది. వరాహావతార వైభవాన్ని గురించి చెప్పారు కనుక దానికి వరాహ పురాణమైంది. అట్లాగే నారసింహ పురాణమైంది, అట్లాగే స్కాంద పురాణమైంది, పద్మ పురాణమైంది. ఇది కృష్ణ వైభవాన్ని గురించి చెప్పిన పురాణం కనుక దీనికి కృష్ణ పురాణం అని పేరు పెట్టాలి. మర్యాద అయితే పెట్టలేదండి. కృష్ణ పురాణం అయితే కేవలంగా మరి మనం బాగుపడాలి కదా కలియుగంలో. బాగుపడాలంటే బాగుపడతారండి మీరంతా అని చెప్పేవాళ్ళు ఒకడు ఉండాలి. ఆ బాగుపడతామని ఆశ ఉంటేనే ఇది వింటాం. బాగుపడమట అంటే వినం. అందుకోసమే వ్యాస భగవానుడు ఏం చేశాడంటే దీని పేరు భాగవతం అని పేరు పెట్టాడు. భాగవతం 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 అంటే అనగా అనగా ఏమవుతాం, బాగా అయిపోతాం అన్నమాట. మనం బాగుపడడానికి కోసమై ఎంతో శ్రమకు ఓర్చి ఎన్నెన్నో ఎన్నెన్నో రకరకాలైనటువంటి యొక్క విశేషమైన ఆలోచనలు తాను చేసి పెద్దల చేత ఆలోచింపజేసిన విషయాల్ని తెలుసుకొని వ్యాస భగవానుడు ఈ పురాణాన్ని రాశాడట. రాసేటప్పుడు మాట ఏం చెప్పాడంటే, అయ్యా రాసిన వారికంటే చదివిన వాళ్లే గొప్పవాళ్ళండి అన్నాడు. ఆహా, అయితే మేం గొప్పనా అన్నాడు. చదివిన వాళ్ళకంటే చెప్పిన వాళ్ళు గొప్పవాళ్ళండి అన్నాడు. ఓహో, చదివిన వాళ్ళకంటే చెప్పిన వాళ్ళు గొప్పవాళ్ళ? కాదయ్యా, అందరికంటే విన్నవాళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పాడు. అంటే ఎవరు గొప్పవాళ్ళు ఇప్పుడు? రాసిన వాళ్ళ, చదివిన వాళ్ళ, చెప్పిన వాళ్ళ? విన్నవాళ్ళు గొప్పవాళ్ళు. ఆ వినడము ఎట్లా వినాలట అంటే భాగవతము ఎప్పుడు చూసినా భావగతము కావాలట. అంటే ఎక్కడ భాగవత గురించి మాట్లాడుకున్నా కూడా అందులో ఉండే విషయాన్ని ఒకటైనా జ్ఞాపకం పెట్టుకొని చెప్పగలిగినటువంటి యొక్క స్థితి మనకు రావాలి అంటే ఏం కావాలి? భావగతం అయిపోవాలి భాగవతం. అందుకోసమే భాగవతాన్ని ఎన్నిసార్లు వినాలి, ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చదవాలి అంటే ఎన్నిసార్లు శ్వాస తీయాలి మనం.
ఉపవాసం చేసేవాళ్ళు ఏకాదశి నాడు మేము అన్నం తినమండి, పలహారం తింటామండి, రైట్? మేము అవి కూడా తినమండి, నీళ్ళే తాగి ఉంటామంటారు. నీళ్లు తాగి ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ మేము శ్వాస తీయకుండా ఏకాదశి చేస్తామనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? పోనీ నిశ్వాస ఏకాదశి చేస్తామా? చేస్తే ఏముంటుంది? డైరెక్ట్గా పరమపదమే వస్తుంది. ఎన్నిసార్లు శ్వాస తీస్తారో అన్నిసార్లు భాగవతం వినాలట ప్రపంచంలో. అందుకోసమే శ్వాస ఎప్పటిదాకా ఉంటుందంటే, ఆశ ఎప్పటిదాకా ఉంటుందంటే శ్వాస ఉన్నంతసేపు ఆశ ఉంటుంది. మరి ఏమి ఆశ ఉండాలి మనకు అంటే శ్రీమద్ భాగవత శ్రవణం చేయాలనే ఆశ ఎప్పుడూ ఉంటుందో వాళ్ళ జీవితాలు బాగుపడతాయని. అందుకే సదా సేవ్య సదా సేవ్య శ్రీమద్భగవతీ కథ సదా సేవ్య, ఎప్పటికి వింటూనే ఉండాలి, ఎప్పటికి వింటూనే ఉండాలి, ఎంతమందితోనో వింటూ ఉండాలి, ఎన్నో చోట్ల వింటూ ఉండాలి, ఎన్నో రకాలుగా వింటూ ఉండాలి. ఏది విన్నా అదే భాగవతం. కానీ మహానుభావులు పెద్దలు వారి వారి యొక్క అనుభవాల్ని, వాళ్ళకు ఉండేటువంటి యొక్క శాస్త్ర విజ్ఞానాన్ని, పురాణ విజ్ఞానాన్ని అద్భుతంగా జోడించి ఒక్కొక్కరు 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 ఒక్కొక్క రకంగా దీన్ని చెప్తూ ఉంటారు. విన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఆహా, వారికంటే వీరు బాగా చెప్పారు, వీరికంటే వారు బాగా చెప్పారు. ఎవరు బాగా చెప్పినా చెప్పే కథ ఏమిటంటే ఆ భాగవతం. శ్రీమద్భాగవతీ కథ యస్య శ్రవణమాత్రేణ హరిచిత్తం సమాశ్రయేత్. ఏం చేయాలంటే కథ కష్టపడవలసిన అవసరమే లేదు. శ్రవణమాత్రేణ విన్నంతనే హరి చిత్తం సమాశ్రయేత్, మనసులో వచ్చి భగవంతుడు పరిపూర్ణంగా కూర్చుంటాడట. ఆయన కూర్చున్న తర్వాత ఇంకా దేని మీద చిత్తం ఉంటుంది మనకు? సంచి నిండా సామాను ఉన్నాక మళ్ళీ ఇంకా సామాను పెట్టాలంటే ఎక్కడ ఉంది స్థలం? పాతది తీస్తే కొత్తది పెట్టవచ్చు. భగవంతుడే వచ్చి మనస్సులో నిండిన తర్వాత ఇంకా వేరే ఏవి వస్తాయి? హరిచిత్తం సమాశ్రయేత్.
భగవంతుడు వచ్చి మన మనస్సులో కూర్చోవడం ద్వారా ఏం కలుగుతుంది? అన్నమంతా భగవంతుడు వచ్చి కూర్చున్న తర్వాత ఇంకేం పట్టదా మనస్సులో అంటే పట్టదు. కడుపు నిండా అన్నం తిన్న తర్వాత ఎంత ప్రేమ ఉన్నా ఇంకా కొంచెం తినండి అంటే పడుతుందా? పట్టదు. అయ్యా ఈ పూటకు చాలు అంటారు. ఈ పూటకు చాలు అంటే మరి మళ్ళా పూటకెట్లా? మళ్ళీ ఆకలి అవుతుంది. అంటే మళ్ళీ మాయలో పడిపోతాం. మళ్ళీ మనం మళ్ళీ మాయలో పడ్డప్పుడు మళ్ళీ ఈ లోకంలో ఉండేటువంటి వ్యవహారాల్ని మన జ్ఞాపకం వస్తుంటాయి. ఇళ్ళు కావాలి, పిల్లలు కావాలి, డబ్బు కావాలి, ధనం కావాలి, అధికారం కావాలి, ఏదో కావాలి, ఏదో కావాలి, ఏదో కావాలి. నాకేం అక్కర్లేదండి, ఇక భగవంతుడు నా మనసులో నిండినాడు అంటే కడుపు నిండా అన్నం తిన్నవాళ్ళు ఎట్లాగైతే తృప్తిగా త్రేను పూన కూడా తీస్తారంటే బేవని తీస్తారు. అంటే ఏమిటి దాని అర్థం అంటే, నాయనా ఇంకా నీకు తినాలని అనుకున్నా ఇంకా తినలేవు సుమా, ఇగో సౌండ్ ఇచ్చేస్తున్నాను. అట్లాగే భగవంతుడు వచ్చి మనసులో కూర్చున్న తర్వాత ఎక్కడ చూసినా భగవంతుడే కనిపిస్తూ ఉంటాడు నీకు. ఏ వస్తువును చూసినా భగవంతుడే కనిపిస్తూ ఉంటాడు. ఏ మనిషిని చూసినా భగవంతుడే, ప్రాణిని చూసినా భగవంతుడే. మరి ఈ కనిపించాలి అని అనిపిస్తే, కనిపించాలని భగవంతుడు కనిపించాలని అనుకుంటే మొదలు మనకు అనిపించాలి. ఏమనిపించాలి? భగవంతుణ్ణి గురించి తెలుసుకోవాలని అనిపించాలి. అనిపించకపోతే ఏ పని చేయం కదా. అనిపించిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే వినిపించేవాడు దొరుకుతాడు ఎవడో ఒకడు. మొదలు మనకేమనిపించాలి? వినాలని అనిపించాలి. అనిపించిన తర్వాత వినిపించేవాడు దొరుకుతాడు. వినిపించిన తర్వాత భగవంతుడే కనిపిస్తాడు. ఇక భగవంతుడు కనిపించిన తర్వాత ఏముంటుందండి లోకంలో? అందుకోసం ఏమీ అక్కర్లేదు అనేటువంటిది, నాకు ఇక ఇది చాలు. తృప్తిగా మాట్లాడుకున్న తర్వాత మిగిలేది ఏమిటండి? ఆనందం. ఎంత బాగా మాట్లాడుకున్నామండి, ఎన్నెన్ని విషయాలు మాట్లాడుకున్నామండి అని ఒక ఆనందాన్ని జీవితంలో పొందాలి. ఆనందాన్ని జీవితంలో పొందడానికే భగవంతుడు ఇక్కడికి పంపించాడు మన అందరినీ కూడా. ఇది ఏమిటి భూలోకం అంటే ఇదొక ప్లే గ్రౌండ్, ఆడుకునే స్థలం. ఆడుకొని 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 ఆటంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోతాం.
ఆ ఆడుకొని కాసేపు రండియా, మళ్ళీ మన ఇంటికే రండి అని భగవంతుడు ఈ ఆట స్థలానికి పంపించాడు. ఇక్కడ ఎన్ని రకాలు పెట్టాడు ఆయన? నీకు ఏది ఇష్టం ఉంటే మంచి అవన్నీ తిను. అదిగో కాయలు తింటావా, పండ్లు తింటావా, పువ్వులు వాసన చూస్తావా, ఈ ప్రపంచమంతా ఒక అందమైనటువంటి ఒక ఎగ్జిబిషన్ లాంటిది. చూడు, బాగా చూడు, చూసి ఆనందంగా అక్కడ ఉండే వస్తువులని చూసి ఆనందించు. ఆనందించిన తర్వాత నీకు రకరకాల ఆటలు ఇచ్చాను, అనేక రకాల ఆటలు, మంచి మంచి ఆటలు ఆడుకో. మాట్లాడుకోవడం ఒక ఆటనే, పాటలు పాడుకోవడం ఒక ఆటనే. కాళ్ళతో నాటుతావా ఆట, చేతులతో నాటుతావా ఆట, ఉరికేది ఆటనే, ఎగిరేది ఆటనే, దుంకేది ఆటనే. కానీ నీకు ఒక టైం పెట్టానయ్యా. చిన్నపిల్లలప్పుడు హాయిగా టొక్క కబడ్డీ లాంటివి ఆడే. ఆడితే ఏమైంది, ఎంతెంత ఉరికితే అంతంత ఆనందం. కానీ సమయం అయిపోతుంది, ఆట దగ్గరికి వస్తుంది. ఉరకగలుగుతామా ఎగరగలుగుతామా అంటే కూర్చుండే ఆట కూడా పెట్టాడు భగవంతుడు. ఓ క్యారం బోర్డులో చెస్ లాంటి ఆటను కూర్చొని ఆడుకో. ఏది ఆడ చేత కాదండి, మాట్లాడుకో, మంచి మంచి మాటలు. మాటలు కూడా ఒక ఆటనే. ఇంట్లో కొన్ని చెడ్డ చెడ్డ ఆటలు కూడా పెట్టాను, తిట్లాట కొట్లాట, అది కూడా ఒక ఆటనే. అవి మాత్రం అవి ఆడకండి, అవి ఉన్నాయి కానీ వాటి జోలికి పోకండి. మంచి మంచి మాటలు మాట్లాడుకోండి. అందుకే వాగ్యజ్ఞం అని పేరు. మంచి మాటలు మాట్లాడే దాని పేరు వాక్కు యజ్ఞం. మంచి మాటలు మాట్లాడుకున్నావా మనస్సు తృప్తి అయిపోయింది. బాగున్నావా, మీ వాళ్ళు బాగున్నారా, మీ ఇంట్లో అంతా బాగున్నారా, మీ బంధువులు బాగున్నారా, బస్ నన్ను పలకరించారండి వాళ్ళు, బాగున్నారని అడిగారండి, మీకు సంతోషం అయిపోయింది. ఎదుటి వాళ్లకు సంతోషించేటట్టుగా ప్రవర్తించు, అది మంచి ఆట, ఆడుకో. నీకు ఏమీ కూడా శ్రమ పడకుండా అనేక రకాల పుష్పాలు ఫలాలు సృష్టిలో ఎన్నో ఇచ్చాను. చూడగలిగినవి కొన్ని ఉన్నాయి, ముట్టుకోగలిగినవి కొన్ని ఉన్నాయి. అన్నిటిని ముట్టుకోరాదండి, ముట్టుకోరాదు. చూడగలిగినే కొన్ని ఉంటాయి. అగ్నిహోత్రం ఉందనుకోండి, కళ్ళతో చూడు, కానీ దానిలో చేయి పెట్టి ముట్టుకోకు. ముట్టుకుంటే ఏమవుతుంది, నీకు ఇబ్బంది కలుగుతుంది. కనుక చూసేటివి చూడు, ముట్టుకునేవి ముట్టుకో, వినేటివి విను, అనేటివి అను. ఆట ముగియగానే నీకు ఆట ముగుస్తుందని, నీకు టైం దగ్గరకు వస్తుందని ఎటు తెలుసు నీకు? ఆడుకునేవాడికి ఆటలోనే పడుతుంటాడు, అదే ధోరణిలో ఉండకు. మళ్ళీ మన ఇంటికి వెళ్ళాలనే చిత్తం కలగడానికి నీకు ఒకటి చెప్తున్నాను.
ఏం చెప్తున్నాను తెలుసునా? నీ శరీరంలో మార్పులు తీసుకొస్తున్నాను. ఉరకగలిగిన కాళ్ళు నడవలేకపోతాయి కొంతకాలానికి, చేయగలిగిన చేతులు పనులు చేయలేకపోతాయి, అందమైన వెంట్రుకలు కాస్త రంగు మారిపోతూ ఉంటాయి, కటకటాలు కరకరలాడేటువంటి యొక్క ఆడించే పండ్లు కాస్త మెత్తడి వస్తువులు తింటుంటాయి. ఇవన్నీ నీకేమిటో తెలిసిన సిగ్నల్స్. నువ్వు ఇంటికి పోయే టైం అవుతున్నది అనేటువంటి విషయం నీకు తెలియాలి అంటే తెలియదు. ఎందుకు తెలియదు తెలుసునా? నువ్వు ఆట పిచ్చిలో పడితే అదే ఆటలో ఉంటూ ఉంటావు. కనుక మధ్య మధ్యలో నేను జ్ఞాపకం చేస్తూ ఉంటాను నీకు, మనకి ఇంటికి వెళ్ళే టైం అవుతోంది, ఆట ముగిసేదాకా ఉంటామా? ఉండమండి. ఇప్పుడు క్రికెట్ ఆట లాంటిది ఆడుతూ ఉంటారు. ఆట అయిపోయేదాకా ఆడేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ మధ్యలో అవుట్ అయిపోయేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఆట ముగిసేదాకా కూడా ఉంటామో ఉండము తెలియదు కనుక ఇక్కడ ఆడుకొని మళ్ళీ మన ఇంటికి మనం వెళ్ళిపోవాలి. రాంగా ఆయన పంపించాడు భగవంతుడు. మరి పోంగా తోవేది మనకు తెలవాలి కదా. కొత్త ఊరికి పోయితే రాత్రి వచ్చినాం, దిగినాం రూములో, తెల్లవారి బజారుకు పోయినాం, తప్పిపోయినాం. తప్పిపోతే మళ్ళీ మన ఇంటికి దారి చూపించగలిగిన వాడు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నాడు. నీవు వెళ్ళంగా నేను నానయ్యా నీకు తోడు, నువ్వు వచ్చేటప్పుడు నా నామం ఉంటుంది నీకు తోడుగా, నా పేరు ఉంటుంది నీకు తోడుగా. ఆ పేరును తలుచుకుంటూ వస్తేవా, ఏ పేరు అది? భగవంతుని యొక్క పేరు తలుచుకుంటూ వస్తే ఆ నామము జీవనం అనేటువంటి యొక్క ఆటను ఆడించి ఆడించి చివరి వరకు ఆ నామం అనేటువంటిదే ఒక నావగా మారుతుంది నీకు. ఆ నావ సంసారం అనేటువంటి యొక్క దుఃఖ సాగరాన్ని దాటించడానికి నీకు ఉపయోగపడుతూ ఉంటుందయ్యా. నువ్వు వెళ్ళేటప్పుడు నేనున్నాను, వచ్చేటప్పుడు నా నామం ఉంటుంది. వెళ్ళేటప్పుడు నువ్వు ఏదో కర్మ చేయాలి కనుక, అక్కడ పనులు చేయాలి కనుక, ఏదో కార్యక్రమాలు నిర్వహించాలి కనుక నీకు శరీరం ఇచ్చి పంపిస్తున్నాను. వచ్చేటప్పుడు నువ్వు ఏ కర్మ చేయవలసిన అవసరం లేదు. అక్కడ చేసిన దానికి ఇక్కడ నువ్వు ఫలాన్ని అనుభవించాలి కనుక శరీరాన్ని కూడా అక్కడనే వదిలేసిరా.
మరి శరీరాన్ని వదిలేస్తే స్వామి ఎలా రావాలి నీ దగ్గరికి? శరీరమును కర్మచేత అనేక శరీరాలు ధరించావయ్యా నువ్వు ఇంతవరకు. పక్షులుగా ధరించావు, జంతువులుగా ధరించావు, క్రిములుగా ధరించావు, కీటకాలుగా ధరించావు, అన్నీ ధరించి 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 భరించి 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 చివరి వరకు ఉత్తమోత్తమమైన మానవ శరీరాన్ని ధరించావు. ఇక దీని తర్వాత నీకు శరీరం అక్కర్లేదు, ఉండకూడదు, ఉండకూడదు అని మనం కూడా అనుకోవాలి. మళ్ళీ జన్మ అవసరమా మనకు? ఇక ఉండకూడదు. ఉంటే ఏముంది కనుక మళ్ళీ ఇదే పునరపి జననం పునరపి మరణం. కనుక ఆ శరీరాన్ని అక్కడనే వదిలిపెట్టేసి ఆ శరీరం కాస్త భౌతికమైన శరీరం కనుక పంచభూతాలలో అక్కడ కలిసిపోతుంది. శుద్ధ సత్వమైన ఆత్మ నా దగ్గరికి వస్తుంది. వస్తుందానండి ఆత్మ అంటే వస్తుంది. ప్రతిరోజు కూడా భగవంతుని దగ్గరికి వెళుతుంది ఆత్మ. మీరు గమనించవచ్చు. మనం ఎన్ని గంటలకు వెళుతుందండి అంటే టైం కూడా చెప్తా, గమనించండి. రాత్రి 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో వెళ్ళిపోతుంది ఆత్మ. మన ఆత్మనేనా అంటే కాదు, చీమలో ఉన్న ఆత్మ, దోమలో ఉన్న ఆత్మ, జంతువులో ఉన్న, పక్షిలో ఉన్న, దేనిలో ఉన్న ఆత్మైనా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఎందుకు పోతుంది అక్కడికి అంటే పరమాత్మ దగ్గరికి ఆత్మ వెళుతుంది. స్వామి, ఇంకా ఎన్ని శరీరాలు ధరించాలి నేను, ఇంకా ఎన్ని జన్మలు ఎత్తాలి నేను, నాకు విముక్తి లేదా అని భగవంతుని దగ్గరికి ప్రార్థనకు వెళుతుందట ఈ ఆత్మ. మరి వెళ్ళినప్పుడు మనకు ఎట్లా తెలుస్తుంది అంటే, సరిగ్గా మీరు రాత్రి 2 గంటలకు నిద్రపోయిన వాడిని చూడండి, సరిగ్గా 2 నుంచి 3 మధ్యలో వాడు ఇటు నుంచి అటు పొర్లుతాడు. ఏ ప్రాణి అయినా పొర్లుతుంది. అక్కడికి వెళ్ళి పరమాత్మను అంటే మరి ఏం చేస్తావు కనుక, ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో శరీరాలు ధరించాలి కదా, ఇంకా ఎందుకు ధరించాలి స్వామి అనిగా నన్ను నీ పాదాల దగ్గర చేర్చుకోవా. శరీరం ఒకటి ఇచ్చాను కదా, అది చేసే కర్మను బట్టి నీకు ముక్తి కలుగుతుంది. అందుకోసమై మంచి పనులు చేయడానికి ఇచ్చిన శరీరాన్ని మంచి పనుల కోసమే ఉపయోగించడమే భాగవతం యొక్క సారాంశం. భోజనం చేసి వినవచ్చా భాగవతం, ఉపహారం చేసి వినవచ్చా, నీళ్లు తాగే వినవచ్చా, పాలు తాగే ఏమైనా నువ్వు ఆహారం నీ శరీరానికి సంబంధించిన మితమైన హితమైన ఆహారం ఏదైనా స్వీకరించు.
భాగవతం వినాలంటే ఒక్క అర్హత ఉంది సుమా. ఏమిటా అర్హత? వచ్చేటప్పుడే ఎన్నో కర్మలు నెత్తిమీద పెట్టుకొని వచ్చాం ఇక్కడికి. మన సరికే మనకు కావలసినంత ఉంది నెత్తి మీద. ఇంకొకళ్ళను బాధ పెట్టి వాళ్ళ కర్మ కూడా నీవు నెత్తి మీద పెట్టుకోవడం ఉందే, అది మానేయి. అదే భాగవత సారాంశం. నేను అనుభవిస్తున్నదే నాకు చాలు, ఇంకా ఇతరులను కూడా రకరకాలుగా రకరకాలుగా మాట్లాడి నొప్పించి ఏదో ఒప్పించి ఏదో మెప్పించాలని అనుకోవడం ఏదైతే ఉందో అది తొలగిందా? ఇది కలిగింది భాగవతం.
సద్గురు మహారాజ్కి.
కలిగేది కలగాలి, తొలగేది తొలగాలి. తొలగిపోయింది కలుగుతుంది, పోతుంది మాయ, వస్తుంది భగవంతుని యొక్క దయ. రండి, స్వాగతం. దయ కలగాలి అంటే మాయ తొలగాలి. అందుకే దయలో ఉండే ద, మాయలో ఉండే మా, రెండు కలిపితే ఏమవుతుంది? దమ అవుతుంది. శమ, దమ అనేటువంటి రెండు పదాలు ఉన్నాయండి. దమ అంటే నిన్ను నీవే విమర్శించుకో. అందుకే పెద్దలు అంటారు కదా, పెద్దలు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో అంటూ ఉంటారు, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార శమదమానంత అనంత కళ్యాణ గుణ పరిపూర్ణులైన వాళ్ళు. అంటే నీ గుణాలు ఎక్కడో లేవు, నీలోనే ఉన్నాయి సుమా. ఆ గుణాల్ని సద్వినియోగం చెయ్యి. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః అంటారు. ఎవరికైనా నమస్కారం చేయాలంటే వారు పెద్ద ధనవంతులు వస్తున్నారండి, నమస్కారం చేయండి అంటుంటారు. దేనికి నమస్కారం? అది ధనానికి, ఆయనకు కాదు. ఆయన పెద్ద అధికారండి వస్తున్నాడు, నమస్కారం చేయండి. దేనికి నమస్కారం? అది అధికారానికి నమస్కారం. ఆయన బలవంతుడండి వస్తున్నాడు.